Jabardasth షోతో hyper aadi మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. షోలో తనదైన శైలిలో పంచులు వేస్తూ అతి తక్కువ కాలంలోనే ఫుల్ పాపులారిటీని సొంతం చేసుకున్నాడు. జబర్దస్త్ షోలో కంటెస్టెంట్ గా వచ్చిన ఆది తర్వాత టీమ్ లీడర్ గా ఎదిగాడు. తన స్కిట్లను తానే రాసుకుంటూ అందరి దృష్టిని ఆకర్షించాడు. హైపర్ నే తన ఇంటి పేరుగా మార్చుకున్న ఆది తనదైన పంచ్ డైలాగులతో రెచ్చిపోతుంటాడు. జబర్దస్త్ తో పాటు డి శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి ప్రముఖ షోల్లో ఆది సందడి చేస్తూ ఉంటాడు. అయితే ఇదే సమయంలో మనోడిపై తీవ్ర విమర్శలు కూడా వస్తుంటాయి. తన స్కిట్లలో అమ్మాయిలను చులకనగా చూపించడం, వారిపై డబుల్ మీనింగ్ డైలాగులు వాడటం వంటివి చేస్తుంటాడు. దీంతో ఆది ట్రోలర్స్ కి గట్టి పని కల్పిస్తుంటాడు. ఇదిలా ఉంటే hyper aadi మెగా అభిమాని అని అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కి hyper aadi వీరాభిమాని. అవకాశం చిక్కినప్పుడల్లా పవన్ పై తనకున్న అభిమానాన్ని చూపిస్తుంటాడు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆయన జనసేన తరపున ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. hyper aadi ప్రస్తుతం ఢీ షో చేస్తున్నారు. సీజన్ వన్ కి ప్రణీత శుభ జడ్జిగా వ్యవహరించిన సంగతి తెలిసిందే. సీజన్ టూ కోసం యాపిల్ బ్యూటీ హన్సిక రంగంలోకి దించారు యాజమాన్యం. శేఖర్ మాస్టర్ యథావిధిగానే కొనసాగుతున్నారు. తాజాగా దీనికి సంబంధించిన ప్రోమో విడుదలైంది. ఈ ప్రోమోలో డాన్స్ మాస్టర్ శేఖర్ పై తనదైన పంచులు వేస్తూ ఆది రెచ్చిపోయాడు. ఢీ షోకి గెస్టులుగా సుధీర్ బాబు రావడం జరిగింది. శేఖర్ మాస్టర్ కి ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది సుధీర్ బాబు కావడంతో ఆయన సినిమాకు లింక్ చేస్తూ సెటైర్లు వేశాడు ఆది. hyper aadi మాట్లాడుతూ, మీరు ఎస్ఎంఎస్ చిత్రం ఒక్కసారి చేశారు, కానీ శేఖర్ మాస్టర్ కొందరికి ప్రతిరోజు ఎస్ఎంఎస్ చేస్తుంటారని సెటైర్ వేశారు. మీ ప్రేమ కథ చిత్రంలో దయ్యాన్ని చూసి మీరు పారిపోతారు, కానీ శేఖర్ మాస్టర్ చూసి దయ్యమే పారిపోతుందని hyper aadi మరో పంచ్ వేశాడు. దీంతో కొత్తగా వచ్చిన హన్సిక శేఖర్ మాస్టర్ కి సపోర్ట్ చేస్తూ హైపర్ ఆదికి వార్నింగ్ ఇచ్చారు. ఏ ఆది, శేఖర్ మాస్టర్ చాలా మంచివారు, నీ నోరు మూసుకో అంటూ హన్సిక ఇచ్చిన వార్నింగ్ చాలా ఫన్నీగా ఉంది. మీకు నాలుగు రోజుల తర్వాత ఆయన గురించి అర్థమవుతుంది చూడండి అంటూ హన్సికకు hyper aadi కౌంటర్ ఇచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రోమో సోషల్ మీడియాగా ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రోమో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.